స్వామి శరణం, స్వామి శరణప్ప. త్రిబుల్ ఎస్ కేరళ రెండు ప్రేక్షకులందరూ కూడా నమస్కారం. మాఘ మాసంలో మొత్తం అన్ని సోమవారాలు శివుడికి చాలా స్పెషల్. కార్తీక మాసం ఎంత విశేషమో మాఘ మాసం పరమశివుడికి అతి ప్రీతికమైన మాసం. ఈ మాసంలో అన్ని సోమవారాలు వస్తుంటాయి. కాకపోతే ప్రతి నెలలో మాస శివరాత్రి వస్తుంది. కాకపోతే మాఘ మాసంలో వచ్చే మాస శివరాత్రి మహాశివరాత్రి అనమాట. ప్రతి నెలలో మాస శివరాత్రి వస్తుంది. కాకపోతే మాఘ మాసంలో వచ్చే శివరాత్రి మహాశివరాత్రిగా, ఓకేనా. ఈ శివరాత్రి సమయం అంటే ఈ మాఘమాసంలో సోమవారాలన్నీ కూడా మన కష్టాలని మొత్తం కూడా పారదోలే, చీకటిలో ఉన్న కష్టాలను పోగొట్టి మళ్ళీ వెలుతురునిచ్చే రోజుగా మనం చూసుకోవడానికి ఉంటుంది. ఈ విధము మనము ఈ మాఘమాస సోమవారాలు కానీ, శివ సోమవారం కాకుండా ఎప్పుడైనా సరే, ప్రతిరోజైనా సరే, ఎప్పుడైనా సరే, ఈ మాసంలో ఒక్క రోజైనా సరే ఈ చిక్కటి ఈ చిన్న రెమెడీ చేయడం వల్ల మనలో ఉన్న అష్ట కష్టాలు అన్నీ దూరం అయిపోతాయి. దూరం అయిపోయి మనము ఆనందంగా డబ్బు, సంపద, ఐశ్వర్యం ఆనందంగా ఉండడానికి పరమశివుడే కదా. శివుడు అంటేనే ఆనందం, ఆయన అనుగ్రహిస్తే మొత్తం ఆనందమరంగానే ఉంటుంది. అందుగురించే ఈ చక్కటి రెమెడీ మీ అందరి కోసం, మా త్రిబుల్ ఎస్ కేరళ రెమెడీ ప్రేక్షకులందరి కోసం మాఘ మాసంలో మహాశివరాత్రి రోజు చేసిన పర్లే, దానికి ముందు కూడా చేసిన పర్లే, శివరాత్రి రోజు చేసిన పర్లే, ఇది చక్కటి రెమెడీ చేయడం వల్ల మీరందరూ కూడా ఆనందంగా మన కష్టాలు అంటే కష్టాలు అష్ట కష్టాలు నవగ్రహాల పరంగా రావచ్చు, దుష్టగ్రహాల పరంగా రావచ్చు. దుష్టగ్రహాలు అంటే ఎవరైనా మనకి ఏమైనా నెగిటివ్ ఫోర్స్ చేసినా, ఎవరైనా దిష్టి దోషం పెట్టినా, మన ఇష్టమైన వాళ్ళు మన మీద ఏమైనా ప్రయోగాలు ఏమైనా చేసినా ఇవన్నీ కూడా పోతాయి అన్నమాట. ఈగో ప్రాబ్లంతో కొంత ప్రయోగాలు చేస్తారు కదా మన ఎదుగుదల చూడలేక, అలాంటి వాళ్ళు కూడా ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయి ఈ మాఘ మాసంలో చేస్తారు. పరమశివుడు అనుగ్రహం అంటే అన్నీ మన దగ్గర ఇది కూడా దరిద్రం, మహాశక్తి అనుగ్రహం, పరమశివుడు ఆనందం కదా. శివుడు అంటేనే ఆనందం, శివ అంటేనే ఆనందం. ఆయన ఆయన చల్లని చూపు అనేది ఉంటే మొత్తం సర్వం విజయమే. అందుగురించే ఈ చక్కటి రెమెడీ మీ అందరి కోసం శివరాత్రి పర్వదినం విశేషాలుగా దాని లోపల మీ వీడియో మీకు వచ్చినట్టు మీరు అందరూ అదృష్టం ఉంది. దాని లోపల చూస్తే ఈ మా శివరాత్రి మా ఈ మాఘ శివ మాఘమాసం మొత్తం ఎప్పుడు చేసినా చేయొచ్చు. అంటే ఈ ఈ విధమైన విశేషమైన రోజులు కాబట్టి ఈ విశేషమైన రోజులలో చిన్న చక్కటి రెమెడీ మీకోసం ముందుగా మా స్వామివారి ధ్యానం చేసుకుని ముందుకెళ్దాం, ఓకేనా. స్వామి శరణ స్వామియే శరణ సురముత్తారు అర్చన ఆర్యంగవేణి కృతి పాలకని ఎర్మేలి ధర్మశాస్త్రవే శబరిగిరీశని హరిహరసుతనే జ్యోతి స్వరూపని ఉమాపతి రమాపతి భాగ్యపుత్రం శ్రీ పరశురామ దేవాయ నమః వల్లభాయ నమో నమః. ఓం శ్రీ స్వామి శరణ. ఓం నమ శివాయ శంభో శంకర హర హర మహాదేవ కాశీ విశ్వేశ్వర గంగా మహాదేవి నమో నమః.
మనకు పరమశివుడు స్వయంభుగా పన్నెండు జ్యోతిర్లింగాలుగా మన భారతదేశాన్ని మొత్తం సస్యశ్యామలంగా కాపాడుతూ వస్తున్నారు మనందరినీ కూడా, దుష్టగ్రహాల నుంచి అన్ని గ్రహాల నుంచి కూడా. అదేవిధంగా మహాశివరాత్రి రోజు ఎన్ని ఎన్ని పూజలు చేసినా ఏది చేసినా ఫలించిందని కూడా మహాశివరాత్రి పూజ చేయడం వల్ల అందరూ కూడా సక్సెస్ అవుతుంటారు. అదేవిధంగా ఇప్పుడు మనకు మాఘమాసంలో విశేషం అనేది కూడా ఈ చిక్కటి రెమెడీ వల్ల మనలో ఉన్న కష్టాలన్నీ పోయి సక్సెస్ అయిపోవాలన్న ఆలోచన. ఓకే, ఏం లేదు, చిన్న విషయం, ఎప్పుడైనా చేసుకోవచ్చు, సాయంత్రం టైం చేసుకోవచ్చు, పొద్దున్న టైం చేసి ఎప్పుడైనా చేసుకోవచ్చు. పరమశివుడి దగ్గరికి వెళ్ళి శివలింగం ఎక్కడైతే ఉంటుందో, ఏదైతే ఇంట్లో కాకుండా బయట చేయాలి. ఏదైతే ప్రతిష్టాపన అయిన ఋషులతోటుగా ప్రతిష్టాపన, మానవ ప్రతిష్టాపన, దేవస్వామి ప్రతిష్టాపన అయిన ఏ శివలింగమైనా మనం ఇప్పుడు కట్టిన ఏది భగవంతుడు ఏదైనా ప్రతిష్టాపన అయినా అందులోకి వచ్చేస్తాడు అన్నమాట, ప్రాణ ప్రతిష్ట అయిపోతాడు స్వామివారు లింగ రూపంలో. అయితే ఇంట్లో చేయొద్దు ఈ రెమెడీ, బయట ఎక్కడైనా శివాలయంలో కానీ ఏదైనా శివలింగ ప్రతిష్టాపన అయిన దగ్గర శివాలయంలో ఈ రెమెడీ చేయాలి. ఓకేనా? దీని స్వామివారికి మందార మహాపుష్ప పూజ చాలా విశేషం అనమాట. అందులో మందార పువ్వు శ్వేతవర్ణం, శ్వేతవర్ణంలో ఉన్న మందార పువ్వుని తీసుకొని మందార పుష్పాలు తీసుకోవాలి. ఒకటైనా తీసుకోవచ్చు, ఎన్నైనా తీసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. ఈ మందార పువ్వు తీసుకొని శ్వేతవర్ణంలో అంటే తెల్ల మందార పువ్వు, తెల్ల మందార పువ్వుని తీసుకొని మన మీదకి వెళ్ళి ట్వంటీ వన్ టైమ్స్ క్లాక్ వైజ్గా తిప్పుకోవాలి. మందార పువ్వులు తీసుకోవాలి, ఒకటి ఎన్నైనా తీసుకో, ట్వంటీ వన్ టైమ్స్ మన మీదకి వెళ్ళి క్లాక్ వైజ్గా తిప్పుకోవాలి. క్లాక్ వైజ్గా తిప్పుకొని ఈ మందార పువ్వుని, మందార పువ్వులని మన శివలింగం ప్రాణవట్టం ఉంటుంది కదా, శివలింగం అంతా మనం అభిషేకం చేసిన తర్వాత అవన్నీ కూడా వెళ్ళి ఏదైతే కింద పడిపోతుంటే ఆ ప్లేస్లో పెట్టాలి. ఆ కింద పడే ప్లేస్లో ఆ మందార పువ్వు అక్కడ పెట్టేసేయాలి. మనం తిప్పేసుకొని అది ఎక్కడైతే ఉంటుందో వాటర్ అభిషేకం అయిన తర్వాత ప్రాణవట్టం ఎక్కడుందో, ప్రాణవట్టం జలధార కింద ఎక్కడైతే బయటికి వెళ్ళిపోతుందో కింద పడుతుందో అక్కడ పెట్టాలి. అంటే ఆ జలధార వచ్చి ఆ పుష్పం మీద పడాలి. ఆ విధంగా అక్కడ పెట్టేసేయాలి. ఆ పెట్టడం వల్ల మనలో ఉన్న ఎలాంటి ఎలాంటి కష్టాలైనా ఏదైనా కూడా మన మీద ఉన్న అష్ట దరిద్రాలు కానీ, అష్ట కష్టాలు కానీ, ఏ ప్రయోగ బాధలు కానీ, ఎలాంటి ప్రాబ్లం అయినా కూడా మొత్తం అటుమాయంగా సర్వ విజయంగా అన్నీ కూడా వెళ్ళిపో చెడంతా వెళ్ళిపోతుంది. చెడంతా వెళ్ళిపోయిన తర్వాత ఏదైతే మనకి ఎక్కడైనా కూడా విజయమే కదా. ఒక చిన్న ప్రాబ్లం అనమాట. ఏదో ఒక చిన్న ప్రాబ్లం అయినా చిన్న చిన్న చిన్నదైనా కూడా పెద్దగా ప్రాబ్లం చూపిస్తారు మనకి ఇబ్బంది. ఏదైనా ఇది కూడా ఇబ్బంది ఉండదు. ఒకవేళ ఏమైనా కష్టాలు కానీ, మధ్య ఉద్యోగ ప్రాబ్లంలో కష్టాలు కానీ, ఏదైనా మన మన ఆరోగ్యపరంగా కష్టాలు కానీ, ఆరోగ్యపరంగా ప్రాబ్లమ్స్ కానీ, ఎప్పుడైతే ఇంట్లో సమస్యల పరంగా ప్రాబ్లం కానీ, ఫ్యామిలీ పరంగా ప్రాబ్లమ్స్ కానీ, భార్యాభర్తల ప్రాబ్లమ్స్ కానీ, విద్య విద్యలో ప్రాబ్లమ్స్ ఏవైనా కూడా ఇవన్నీ కూడా ఇది కూడా మన మీదకి వెళ్ళి ఈ మందార పూలు clockwise, anti clockwise, clock yj ఇరవై ఒక్క సార్లు తిప్పుకోవాలి. ఇరవై ఒక్క సార్లు మన దగ్గర తిప్పేసుకొని కుడి చేతిలో తిప్పేసుకోవాలి. కుడి చేయి ఎడమ చేయి మళ్ళీ డౌట్ వస్తుంది మీకు, అదేం లేదు.
కుడి చేతితో తిప్పుకోవాలి, క్లాక్ వైజ్గా తిప్పుకోవాలి. పరమశివుడికి ఏదో అభిషేకం చేసిన ప్రాణవటం దగ్గర కింద వాటర్ ఎక్కడ పడుతుందో అక్కడ పెట్టేసేయాలి. అంటే అభిషేకమై మళ్ళీ కిందకు వచ్చేస్తే కదా అక్కడ పెట్టేసేయాలి పువ్వులు కదా. మన మీద చేయడం తెలియదు. ఇది చూడడము, ఇది చేయడము శివానుగ్రహమే. శివ అనుగ్రహం లేకపోతే చీమైన కుట్టదు అంటారు కదా. శివ అనుగ్రహంతో ఇది మనం చూస్తాం, ఆయన అనుగ్రహం ఉంటే ఈ రెమెడీ చేస్తాం. కాబట్టి ఈ రెమెడీ చేయడం మన అదృష్టంగా భావించాలి. ఆ స్వామివారి మనకు చెప్తుండు, బాబు నీకున్న కష్టాలు తొలగిపోవడానికి సరైన మార్గం రా బాబు అని చెప్పి నీకు ఆ ఈ వీడియో చూపిస్తారు భగవంతుడు. చూపించేసి ఆ చేయడం వల్ల ఆ ఆ కష్టాలన్నీ మీ దగ్గర దూరం చేసేస్తారు పరమేశ్వరుడు. శివరాత్రి రోజు ఆ రాత్రి వెళ్ళిపోతుంది కష్టాల రాత్రిగా, తెల్లారి నుంచి నీకు అని విజయంగా ఉంటుంది. అందుగురించి ఎప్పుడైనా చేయొచ్చు. మాఘమాసంలో ఏ మాసమైనా ఏ మాఘమాసంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఏ సంవత్సరమైనా ఎప్పుడైనా కూడా మాఘమాసంలో చేయాల్సిన రెమెడీ ఇది. సోమవారం చేసుకోవచ్చు, బుధవారం చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. మహాశివరాత్రి కూడా చేసుకోవచ్చు. ఇది చేయండి, మీరందరూ కూడా మన దగ్గర కష్టాలను తొలగిపోయి మీ సంతోషంగా ఉంటారు. మీ అందరి కోసం నేను హైదరాబాద్లో ఉండిపోతున్నాను, హైదరాబాద్లో ఉంటున్నాను. మన ఆఫీస్ వచ్చేసి సికింద్రాబాద్లో క్లాక్ టవర్ దగ్గర ఉంటుంది, పాస్పోర్ట్ ఆఫీస్ దగ్గర. ఎప్పుడైనా సంప్రదించవచ్చు. నా నంబర్లు అయితే స్క్రోలింగ్ అవుతుంది కదా. మీరందరూ కూడా డబ్బు, సంపద, ఐశ్వర్య ఐశ్వర్యంగా ఆనందంగా ఉండాలని కదా ఇప్పుడు మనం రెమెడీస్ చేస్తున్నాం. మీరు హ్యాపీగా ఉండడానికి చక్కటి రెమెడీ మీ అందరి కోసం. స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ శరణమయ్యప్ప.